ప్రభు పేరిట మీ అందరికీ నా యొక్క వందన తెలియజేస్తున్నానండి. మరి సాక్ష్యం చాలా లేట్గా చెప్తున్నానని మీరు ఏమనుకోవద్దు, ఎందుకంటే టైంని కవర్ చేసుకుంటున్నాం. ఎందుకంటే చాలామంది మా బంధువులు, స్నేహితులు వారందరూ కూడా రావాలి, వారి మధ్యలో నేను సాక్ష్యం చెప్పాలని నేను ఆశపడుతున్నాను. అయినా ఇంకా వాళ్ళు రాలేదు. అయినా కానీ మరి ఇంకా సేవకులు చాలా విషయాలు చెప్పవలసిన వారు ఉన్నారు కాబట్టి నేను సాక్ష్యాన్ని నేను త్వరగా నేను చెప్తున్నాను. మా నాన్నగారు లేరంటే ఇప్పటికీ నేను నమ్మలేకపోతున్నాను. ఎందుకంటే నేను ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఏ పని చేసుకున్నా, ఎక్కడి నుంచి ఏ ఏ సమయానికి ఇంటికి వచ్చినా ఆయన ఉనికి అలాగే ఇంట్లో అలాగ అలజడి ఉండేది మాట. ఆయన ఉన్నారు అంటే ఆయన పనికి వెళ్ళారా లేదా, లేదంటే మాకు మమ్మల్ని కష్టపడి పెంచి ఇంత స్థాయికి తీసుకొచ్చారా లేదా, ఇటువంటి విషయాలన్నీ పక్కన పెడితే ఇటువంటి విషయాలన్నీ పక్కన పెడితే ఆయన ఉండడమే నాకు సంతోషం, ఆయన ఉండడమే నాకు ఆనందం. ఆ విధంగా నేను మా నాన్నగారిని చూసుకున్నాను. ఎందుకంటే ఆయన్ని పరిస్థితిని నేను ఇప్పటికీ అంచనా వేయలేకపోయాను. ఆయన యొక్క వ్యక్తిగత క్యారెక్టర్ నేను ఇప్పటికీ అంచనా వేయలేకపోయాను. ఎందుకు అంచనా వేయలేకపోయానంటే ఆయన నాకు పూర్తిగా అర్థం కాలేదు. అంటే చాలామందిని చాలా రకాలుగా స్టడీ చేశాను, పరిచయలో ఉన్నాను కాబట్టి కొంతమందితో నేను అటాచ్మెంట్తో ఉన్నప్పుడు వారి యొక్క మనస్తత్వాన్ని ఎరిగి ఉంటాను. కానీ మన నాన్నగారిని నేను పూర్తిగా మరి నేను గ్రహించలేకపోయాను. ఎందుకు గ్రహించలేకపోయానంటే ఆయన మొట్టమొదటి నుంచి వచ్చిన యొక్క ప్రాంతము లేదంటే ఆ పరిస్థితులు అన్నీ నాకేమీ తెలియవు. ఎందుకంటే నేను వాకలపూడిలోనే పెరిగాను, వాకలపూడిలోనే పుట్టాను, ఇక్కడ పెరిగాను. ఇక్కడ పరిస్థితులకి అలవాటు పడ్డాను కాబట్టి ఆయన వచ్చిన ప్రాంతం, ఏరియా, వాతావరణం నాకు తెలియదు కాబట్టి ఆయన నేను అర్థం చేసుకోలేకపోయాను. ఆయన నాకు ఒక నాన్నగారు మాత్రమే నాన్నగారుగా మాత్రమే తెలుసు. ఆయన తోటి నేను చేస్తున్నప్పుడు జర్నీలో ఆయన ఒక రిక్షా తొక్కేవాడు. ఆ రిక్షా తొక్కుతున్నప్పుడు నేను వెళ్ళడం, చిన్నప్పుడు ఆయనతో పాటు కూడా నేను రిక్షా తొక్కడం, అందరి ముందు కూడా నా నా కొడుకు నా కూడా వస్తున్నాడు అని చెప్పుకుని అంతవరకు నేను చూడడం జరిగింది. అక్కడి నుంచి నా స్టడీ విషయంలో వచ్చేటప్పటికి మా చిన్నప్పుడు మా యొక్క మరి మా ఇల్లు, మా వాతావరణం అంతా కూడా చాలా అధ్వానంగా ఉండేది మా పరిస్థితి. ఎందుకంటే వాకలపూడిలో అప్పట్లో కరెంటు లేదు, రోడ్లు లేవు, ఎక్కడ చూసినా గుడిసె. ఈ తాటేకు కొంపల్లోనే మేము ఉండేవారం. కరెంటు లేని టైంలో, రోడ్లు లేని టైంలో మా నాన్నగారు ఇక్కడ మమ్మల్ని, మా తాతగారు పోతురాజు గారు మరి ఆయన ఇచ్చినటువంటి యొక్క మరి వారి యొక్క ప్రేమ పూర్వకమైన కానుక అనొచ్చు ఈ స్థలం కానీ, లేదంటే వారు ఇచ్చిన ఈ గృహం కానీ మా నాన్నగారికి ప్రేమించి ఇచ్చారు. వాస్తవానికి మా అమ్మగారిని ఎంత ప్రేమించారో మా అమ్మగారి కంటే ఎక్కువ రెట్లు మా నాన్నగారిని మా అమ్మమ్మగారు మా తాతయ్య గారు ప్రేమించారు. కారణం ఏంటంటే ఆయనకి ఇచ్చిన సంతానాన్ని బట్టి. మేము వాస్తవానికి ఐదుగురు మగవాళ్ళమండి, అందులో ఇద్దరు చనిపోయారు, ముగ్గురు మగవాళ్ళు మిగిలాం. ముగ్గురు ఆడవాళ్ళు ఒక చెల్లిని మా చిన్నాన్న గారికి, స్వామి గారికి వారికి ఇచ్చారు చిన్నప్పుడే. ఆయన పెద్ద మనసు చూడండి, నడే సత్యనారాయణ గారి యొక్క పెద్ద మనసు. ఇచ్చిన దగ్గర నుంచి కూడా మా అచ్చయ్యమ్మ గారిని ఆవిడ కూర్తి కూతురిగానే ఆ ప్రేమను అలా కొనసాగించారు తప్ప ఎప్పుడు ఆయన ఓన్ చేసుకోలేదు. ఎక్కడ ఓన్ చేసుకుంటే వారి మనసు గాయపడుతుందని ఎప్పుడు ఓన్ చేసుకోలేదు. ఇంకా మా అమ్మ ప్రేమ చావక కొన్నిసార్లు ఆవిడ కక్కేది కానీ బయటికి, మా నాన్నగారు మాత్రం ఎప్పుడు కూడా స్వామి గారు లేదంటే ఆ యొక్క మరి మా చిన్నమ్మ గారు వారి యొక్క అచ్చయ్యమ్మ గారు కూతురిగానే వారికి అడాప్ట్ చేసేసారు. అప్పటి నుంచి కూడా వారి హృదయంలో ఉన్న ఆ స్ట్రాంగ్నెస్, ఆ దృఢత్వం నాకు చాలా రోజులకి అర్థం కాలేదు. తర్వాత ఎక్కువగా అటాచ్మెంట్ మా మామయ్య గారితో, లాయర్ గారితో. తాగినప్పుడు ఆయన కక్కే విషయాల్లో చాలా వాస్తవాలు వచ్చాయి. నేను అనుకుంటాను, మానవుడు ఎక్కడైనా ఎప్పుడైనా మామూలు స్థితిలో అబద్ధం ఆడతాడు, కానీ తాగినప్పుడు నిజంగా ఎవడు కూడా అబద్ధం ఆడు. ఒక రకంగా చెప్పాలంటే దాన్ని ఆ విధంగా తీసుకున్న వారికి మాత్రం ఏనాడు కూడా మా నాన్నగారి నోట అబద్ధం అనేది నేను వినలేదు. ఎప్పుడు? తాగినప్పుడు. ఆయన తాగినప్పుడు చాలా వాస్తవాలు బయట పెట్టేవాడు, చెప్పేవాడు. అప్పుడు మా నాన్నగారికి మా మామయ్య గారికి ఉన్న సంబంధాన్ని కూడా చాలాసార్లు నా బామర్దిరా అనేవాడు. నేనేం చెప్తే అది వింటాడు అని ఆయన ధైర్యంగానే ఆయన్ని బట్టి ఉప్పొంగేవాడు. అలాగే వారి యొక్క మరి ముంజురుపు వారి యొక్క అల్లుడిని గర్వంగా చెప్పుకునేవాడు. మేము ఎదుర్కొన్న పరిస్థితుల్లో మమ్మల్ని కుటుంబాలుగా మరి విభజిస్తే మా యొక్క అమ్మమ్మలందరూ, మా అమ్మగారు, మా యొక్క పెద్దమ్మలు లేదంటే అందరూ కూడా ఈ గ్రామంలో ఉన్నారు కాబట్టి నేను చాలా అదృష్టవంతుడిని. నాకు ఏ కష్టం రాకుండా వాళ్ళు చూసుకున్నారు. ముఖ్యంగా మా మేనమావ గారు, మా అక్క లేదంటే వాళ్ళందరూ నన్ను చిన్నప్పుడు స్టడీ విషయంలో కానీ లేదంటే ఆదరణ విషయంలో కానీ చాలా సపోర్ట్గా నాకు సహకరించారు.
అంటే తండ్రి తన బాధ్యతను ఏనాడు కూడా నెరవేర్చారనే ఉద్దేశం ఆయనలో మరి పెట్టుకోలేదు. ఆయన్ని కన్నాను అనే ఒక రకమైన పౌరుషంతో ఆయన బ్రతికాడు తప్ప మా అమ్మగారికి ఆయన ఏనాడు కూడా బిడ్డలను పెంచే బాధ్యతలో ఆయన సహకరించినట్టుగా నేను మరి ఎరగను. వాస్తవాలు మనం మాట్లాడుకోవాలి, వాస్తవాలు మనం చెప్పుకోవాలి. ఈరోజు నా ప్రేమ మీద నా మీద ప్రేమతోటి మా నాన్నగారి కోసం పరలోక రాజ్యాన్ని మరి మీరు నిజంగా చేరుకుంటాడనే చక్కటి విషయాలు చెప్తున్నారు. నేను చెప్తాను, పరలోక రాజ్యాన్ని డిసైడ్ చేసే దేవుడు కాబట్టి ప్రభువుకి నచ్చిన రీతిగానే మా నాన్నగారి విషయంలో తీర్పు తీర్చమని నేను ఖచ్చితంగా మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తున్నాను. ఏ మాత్రం కూడా నేను సేవ చేస్తున్నాననే ప్రభావం మా నాన్నగారి మీద లేకుండా ఆయన క్రియలను బట్టి తీర్పు తీర్చమని నేనైతే ప్రభువుకి ప్రార్థన చేస్తున్నాను. ఎందుకంటే రక్షణ అనేది ఎవరికి వారికి వ్యక్తిగతమైనది. నేను సేవ చేస్తే నా తండ్రి పరలోక రాజ్యం వెళ్తాడని నేనైతే చెప్పలేను. ఎందుకంటే ఎవరి క్రియలు వాని వెంట వచ్చును, ఎవరి వాని వాని జీవితం ప్రకారం వారి యొక్క జీవితం ఆయన దగ్గర ఉంది. అయితే ఎలా చెప్పగలను అంటే, ఒక రకంగా చెప్పాలంటే ఆయన ఒక మాట చెప్పేవాడు. ఏ మాట అంటే, మందిరానికి రమ్మన్న ప్రతిసారి కూడా దేవుడు నా హృదయంలో ఉండగా, నాలో ఉండగా, నేను అక్కడికి వచ్చినా ఇక్కడికి వచ్చినా నాలో ఉన్నట్టే, నేను అక్కడికి వచ్చినా ఏమీ పెద్ద తేడా భేదం ఏమీ లేదని ధైర్యంగా ఆ మాట చెప్పగలిగేవాడు. రక్షణ అంటే పొందలేదు, కానీ రక్షించబ రక్షించబడ్డ వారికి లేని కమిట్మెంట్ తోటి ఆయన మాట్లాడేవాడు. ఈరోజు రక్షించబడే సిగరెట్ తాగేవాళ్ళు ఉన్నారు, ఈరోజు బాప్తిసాలు ములిగి తీసుకుని మందు తాగే ఉన్నారు. వారికి దేవుని భయం లేదని నేను చెప్తున్నాను. కానీ మా నాన్నగారు రక్షణ తీసుకోవడానికి ఏ మాత్రం కూడా ముందుకు రాలేదు. ఎన్నిసార్లు బతిమలనా రక్షణ తీసుకోమంటే తీసుకోవడానికి ముందుకు రాలేదు. ఎందుకు తెలుసా? నేను త్రాగుతున్నాను, నాలో వ్యసనం ఉంది, దానివల్ల నేను ముందుకి రాలేను. కొంతమంది గొప్పవారు ఏంటంటే తాగినా పర్లేదు తీసుకుందాం, పోనీ తీసేసుకున్న తర్వాత తాగేసినా పర్లేదు, ఇష్టసరిగా తిరిగినా పర్లేదు, ముందుకొచ్చి మరి ప్రభువుకి సవాలు విసురుతున్నారు. కానీ మా నాన్న మా నాన్న మా నాన్నగారు అలా చేయలేదు. ఉన్నది ఉన్నట్టుగా వాస్తవంగా ఆయన జీవించారు. నాలో ఉన్నాడు ప్రభువు, అది చాలురా అని ఆయన ఆ మాట చెప్పడం నాకెంతో మరి నిజంగా ఈ రోజుని నేను గర్వంగా చెప్పగలుగుతున్నాను. మా నాన్నగారికి ఇద్దరు కొడుకు చనిపోయారు కదా, ముగ్గురు కొడుకులు ఉన్నాం కదా. ఈ ముగ్గురు కొడుకుల్లో నా వంతుగా మా నాన్నగారు నాకేం చేశారు అనేది కాకుండా కొడుకుగా నేను మా నాన్నగారికి ఏం చేశారు అనేది ఎక్కువ ఆలోచించుకున్నాను.
చేస్తే మా నాన్నగారికి ముగ్గురు కొడుకుల్లో మా అన్నయ్య కానీ లేకపోతే మా తమ్ముడు కానీ ఇవ్వలేని ఆనందాన్ని ఒకవేళ నేను ఇచ్చి ఉన్నానేమో అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన వారిని చూసి ఎప్పుడు కూడా వారి యొక్క స్థితిని బట్టి బాధపడుతూ ఉండేవాడు. ఈరోజు మా తమ్ముడు ఇక్కడ లేడు, మీకు తెలుసా? ఈరోజు మా తమ్ముడు ఇక్కడ లేడు, మా నాన్నగారు చనిపోయినప్పుడు ఇక్కడ లేడు. భౌతికంగా బ్రతికున్న ఆయన చూసే అవకాశం వాడికి లేదు. ఎందుకంటే నేను చెప్తున్నాను, మా నాన్నగారికి నేను ఎదిగిన స్థితి నుంచి కూడా ఆయన ఎరిగిన వాడు కాబట్టి నా గృహానికి సేవకులు ఎంతోమంది వస్తుంటే ఆయన గొప్పగా చెప్పుకునేవాడు. ఎన్నోసార్లు సుందరరావు గారిని పక్కకి తీసుకెళ్ళి నేను ఆయన తిడతాను, కానీ నా పరువు నిలబెట్టింది ఆడే, నా గృహాన్ని నిలబెట్టింది ఆడే, నాకు ఎన్ని చేసింది కూడా ఆడే. రెండుసార్లు కాళ్ళు ఇరిగిపోయాయండి. ఒకసారి కింద పడిపోతే మంచం మీద నుంచి కాలు ఇరిగిపోయింది, మరొకసారి మరి గడ్డి మెట్టి నుంచి పడిపోతే కాలు ఇరిగిపోయింది. కాళ్ళు ఇరి రెండు రెండు కాళ్ళు ఇరిగిపోయిన రెండు కాళ్ళలో కూడా మరి రాడ్లు ఉన్నా కానీ అవన్నీ నాకు దక్కిందని కూడా నా భాగ్యం. మా నాన్నగారికి సేవ చేసుకునే భాగ్యం నాకు దక్కింది. ఆయన ఎన్ని రకాలుగా పక్కన పెట్టండి. ఇందాక పాస్టర్ గారు అన్నారు కదా, ఆయన లేకపోతే నేను లేను కదా. మరి దేవుడు నాకు గొప్ప మేలు చేశాడు. ఏం మేలు చేశాడంటే మా నాన్నగారు ఇంచుమించు దాదాపు ఇక్కడ ఉన్నారు సుందరరావు గారు, అలాగే ఎలాంటి మన చంద్రరావు గారు, వారు చెప్పిన సాక్ష్య ఒక మాటల్లో మనం వచ్చినప్పుడు ఆయన నలభై ఐదు సంవత్సరాలు బట్టి విపరీతమైన తాగుడు తాగుతున్నాడంట. మీ నాన్నగారు ఎప్పుడో చనిపోవాలి, కానీ ఇప్పటి వరకు ఇంతవరకు బతుకున్నాడంటే మాకే ఆశ్చర్యం వేస్తుందని చెప్పారు. నాకు వాళ్ళకే కాదు, నేను చూసిన నాకే ఆశ్చర్యం వేస్తుంది. కానీ మా అమ్మగారిని హింసించిన విధానం, మమ్మల్ని కొట్టిన విధానం, లేదంటే ఆయన పని చేయకుండా ఈ లోకంలో అల్లరి చిల్లరగా, లేదంటే ఆయన వ్యసనంతో త్రాగినంత కాలం కూడా ఆ ఆ రోజున ఆయన తీసుకున్న ఆ నిర్ణయం ప్రకారంగా నేను ఆయనకి ఏ విధమైన మరి నేను తండ్రిగా నాకు ఇచ్చే స్థానంలో ఆయనకి నేను ఎప్పుడు కూడా ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చాను. నన్ను బట్టే నేను ఎప్పుడు కూడా ఉప్పొంగాడే నేను నేనైతే మనసులో అనుకుంటున్నాను. కానీ ఒకటే చెప్తున్నాను ఏంటంటే, దేవుడు నాకు గొప్ప మేలు చేశాడు. ఏం మేలు చేశాడంటే మా నాన్నగారికి కనీసం ఒక్కరోజు కూడా ఆసుపత్రిలో సేవ చేసుకునే భాగ్యము, లేదంటే సేవ చేయించుకునే తత్వము, లేదంటే ఆ స్థితిని దేవుడు మా నాన్నగారికి ఇవ్వలేదు. నేను ఇప్పుడు చాలా బిజీగా ఉంటాను. అంటే ఒకవైపు పరిచర్లో ఉంటాను, ఒకవైపు కార్లు, లేదంటే ఏదైనా చిన్న వై పని విషయంలో బిజీగా ఉంటాను. నేను ఆ రోజు నేను మా నాన్నగారి కోసం ఎందుకు ఉన్నానో తెలియదు. ఇంటి దగ్గర దాదాపు నలభై ఐదు నిమిషాలు మా నాన్నగారి దగ్గరే కాళ్ళ దగ్గరే ఆ కాళ్ళు రుద్ది, కాళ్ళు నలుపుకుని, ఆ కాళ్ళు రుద్దుకుని, ఆ కాళ్ళు పే ప్రేరాలను ఆ ఒళ్ళంతా రాసి ప్రార్థన చేస్తున్నప్పుడు సాధారణంగా ఎప్పుడు వచ్చే ఆ యొక్క ఫిట్స్ లాంటి ఫిట్సే కదా అనుకున్నాను. కానీ తర్వాత నాకు అర్థమైంది. తర్వాత ఆయనకు వచ్చిన సిమ్టమ్స్ అన్నీ కూడా నేను నెట్లో చూసిన తర్వాత మా నాన్నగారికి వచ్చింది బ్రెయిన్ స్ట్రోక్ అని నేను నిర్ధారించుకున్నాను. ఆయన మాటలు కానీ, గురక కానీ, పరిస్థితులు కానీ అన్నీ కూడా బ్రెయిన్ స్ట్రోక్ మరి నేను కళ్ళారా చూడడం జరిగింది. ఇంచుమించు మరి ఐదు నిమిషాల గ్యాప్లో మా అమ్మగారు వస్తే బాగుంటుంది. ఎందుకంటే మా అమ్మగారికి మా నాన్నగారు ఉన్న అటాచ్మెంటు అది అల్టిమేట్ అన్నమాట. అది మన మాటల్లో చెప్పలేము, ఎందుకంటే మీకు తెలుసు అందరికీ.
ఆవిడ వచ్చే చాలు, ఆవిడ వచ్చే వరకు కూడా ప్రాణం తుంచి ప్రభు అని నేను ప్రార్థన చేసుకున్నాను. కరుణ నేను కూడా ప్రార్థన చేస్తున్నాను. మా అమ్మగారు వచ్చారు, ఆవిడని చూసుకున్నారు. ఆవిడని చూసుకుని ఆవిడ ఇచ్చిన మజ్జిగ కూడా తాగి రెండు నిమిషాల తర్వాత ఆయన ప్రాణాన్ని విడిచిపెట్టారు. ఇంకొక అద్భుతం ఏంటంటే, ఇంకొక మేలు ఏంటంటే, నా తండ్రి నా తండ్రిని ప్రతి సంవత్సరం జ్ఞాపకం చేసుకున్నట్టుకు నా కొడుకు ఎప్పుడైతే పుట్టాడో ఆ కొడుకు పుట్టిన ఒక రోజు ముందే మా నాన్నగారు దేవుని సన్నిధికి చేరుకున్నారు. ముందు నా కొడుకుని జ్ఞాపకం చేసుకోవాలంటే ముందు మా నాన్నగారు జ్ఞాపకం చేసుకునే నేను ముందు మా కొడుకుని జ్ఞాపకం చేసుకోవాలి. ఇంకొక మేలు ఏంటంటే, నువ్వు ఎప్పటికైనా వెళ్ళిపోవలసింది కాబట్టి, మీ తండ్రిని ఎప్పుడైనా నా దగ్గర రావాల్సింది కాబట్టి, ఆ తండ్రిని తీసుకునే ముందు నీకు ఒక మంచి తండ్రిని ఇస్తున్నానని దేవుడు నాకు మంచి చక్కటి కుమారుని మా యొక్క తండ్రి గారి రూపంలో ఇచ్చాడు. హల్లెలూయా. మా నాన్నగారు ఇంచుమించు వన్ వీక్లో వన్ మంత్లో చనిపోతారనగా దాదాపు ఇంచుమించు మూడు నెలల క్రితం నేను చాలా కార్యక్రమాలు వాయిదా వేసుకోవాల్సి వచ్చింది, ఫాస్టింగ్ ప్లేస్ కానీ లేదా క్రిస్మస్లు కానీ. కానీ ఒకటే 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 ఫాస్టింగ్ ప్లేస్ నేను వాయిదా వేయలేదు, క్రిస్మస్ వాయిదా వేయలేదు, న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కూడా వాయిదా ఘనంగా జరిగించుకున్నాడు. పరిచర్యకి ఎటువంటి ఇబ్బంది లేకుండా జరిగించుకున్నాడు. నా కొడుకు విషయంలో ఆటంకపరిచేడు ఏంటంటే, ఆయన ఆ యొక్క పుట్టినరోజు వేడుకను రద్దు చేసుకున్నాను, రేపు చాలా గ్రాండ్గా చేస్తామని, దానికంటే గొప్పగా నా తండ్రిని సెరమోని చేయవలసిన అవకాశం దేవుడు నాకు ఇచ్చాడని నేను చాలా గొప్పగా భావిస్తున్నాను. నా తండ్రిని ప్రతి సంవత్సరం నా కొడుకు కంటే ముందు నా తండ్రిని జ్ఞాపకం చేసుకునే భాగ్యం దేవుడు దేవుడు నాకు ఇచ్చాడు. నాకు ఏ దేవుడు నాకు ఏం అన్యాయం చేయలేదండి. మా నాన్నగారు తాగినంత తాగుడికి ఆయన చావు నేను చాలా హై రేంజ్లో ఎక్స్పెక్ట్ చేశాను. నార్మల్ చావు అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. మీరేమనుకున్నా పర్లేదు, ఆయనతో పడ్డ భరించిన కష్టాలు అటువంటి ఎంత రేంజ్లో నేను ఊహించుకున్నానో ఆ మరణం, ఆ మరణానికి తారుమారు చేసి తలకిందులు చేసి అంతగా ఆయన మరణాన్ని మా కళ్ళ ముందు ఐదు నిమిషాలు దేవుడు తీసుకున్నాడు. దానికోసం ఆయన ప్రాణ స్నేహితులు చెప్తారు, ఎందుకు అలా జరిగిందో నాకు తెలియదు. వారికి ఉన్న అనుభవం అంటే ఆ మాటలు వారిలోంచి రావాలని మనం చేస్తూ, నన్ను ప్రేమించి చాలామంది వచ్చారు. పాస్టర్స్ అందరూ కూడా నన్ను మన్నించండి, సమయం సరిపోవట్లేదు, ప్లేస్ సరిపోవట్లేదు. అయితే నేను ఈ సమయాన్ని అప్పగించే ముందు మరి సమయానుసారంగా ఒక్క ఐదు నిమిషాలు పది నిమిషాలు లేట్ అయినా కానీ ఇక్కడ ఎటువంటి ఫోటో ఆవిష్కరణ ఉండదు, ఫోటోకి దండలు ఉండవు, మెడలో తుమాల్స్ ఉండవు, టవల్స్ ఉండవు. ఏదైనా సరే నేను దేవ దైవికంగా వెళ్తాను. ఒకవేళ కీడైనా మరి అది అంటగలిపితే ఆ కీడిని నేను భరించడానికి కూడా నేను సిద్ధంగానే ఉన్నాను. అటువంటి ఆ యొక్క రోషము ఆ పౌరుషము దేవుడు నాకు ఇచ్చాడు కాబట్టి ఎటువంటి వాటికి నేను భయపడను. నేను ఏ సమస్యకైనా సరే నేను ముందుకి ఎదురెగుతాను కాబట్టి నేనేమి నేను భయపడను. ఎందుకంటే నాన్నగారు చనిపోయిన తర్వాత చాలామంది మూడో రోజు చేయాలన్నారు.
చేస్తున్నారు క్రైస్తవులు కూడా మూడో రోజు. ప్రభువుని అడిగాను, ప్రభువా మూడో రోజు చేయాలంటే ఆ రోజు చేసే ఆ రోజు భోజనాలు పెట్టుకున్నా నాకు ఇబ్బంది లేదన్నాడు. హల్లెలూయా. కానీ మా దగ్గర కొంత సొమ్ము లేకపోవడం వల్ల, డబ్బులు లేకపోవడం వల్ల, స్నేహితులు వాళ్ళు, మా యొక్క బంధువులు, మా వదిన గారు వీళ్ళందరూ కూడా అస్తాలు వేసుకుని చేసుకుని ఈ కార్యక్రమంలో కొంచెం లేట్ అయింది. లేదంటే నాది డబ్బులుంటే ఆ రోజు నేను అందరికి భోజనాలు పెడుతున్నాను. హల్లెలూయా. ఈ రోజు నేను పెడుతున్న కార్యక్రమము కృతజ్ఞత కూడిక మాత్రమే. ఆదరణ కూడిక అంటే మా అమ్మగారికి ఆదరణ దయచేయండి. ఒక భర్తగా ఆమెకు లేని లోటు దేవుడు దయచేయాలి. నాకైతే కృతజ్ఞతగా కూడిగా నేను మన నేను ముగిస్తున్నాను. ఈ సమయాన్ని నేను దేవుని యొక్క దాసులకి, మా అక్కకి నేను అప్పగిస్తున్నాను. మా కుటుంబం కొరకు ముఖ్యంగా మరి లాయర్ గారు, మామయ్య గారు వారం రోజులు పెట్టి అసలు మరి చాలా ఆరోగ్యం బాగలేదు. ఈ కార్యక్రమాల్లో మరి వారి యొక్క బాధ్యతను గుర్తు చేసుకుని ముందుగా చక్కటి యొక్క కార్యక్రమాలని మరి వారు నడిపించడానికి దేవుడు సహాయం చేశాడు. మాకు మా కుటుంబాల మధ్య ఉన్న ఈ యొక్క బంధుత్వంలో మరి ఎటువంటి యొక్క భేదాభిప్రాయాలు లేకుండా ప్రభువు మనలా మరి ఒకటే చేశాడు. ఎందుకంటే మేము ఒకటే అనుకుంటాం, ప్రభు పరిచర్య గొప్పగా జరిగించాలంటే కుటుంబాలు ఐక్యత కలిగి ఉండాలి, కుటుంబాలు కలిగి కలిసి ఉండాలి. కుటుంబాలు కలిసి ఉన్నప్పుడు మరి కుటుంబాలు కుటుంబాలను బట్టి ప్రభువు దేవుని యొక్క ప్రేమను ఇతరులకి చెప్పగలుగుతామని ఆ యొక్క అవకాశాన్ని నేను ముగిస్తూ ఈ సాక్ష్యాన్ని నేను ముగిస్తున్నాను. Praise the Lord.